Welcome to A one T V Telugu news. ఎల్బీనగర్ నియోజకవర్గం గాయత్రీనగర్లోని గ్రాండ్ ఎవెలి కాన్ఫరెన్స్ హాల్లో బాలాపూర్ మొబైల్ షాప్ యూనియన్ సమావేశమైంది. అడ్డదారిలో మటన్ బిర్యానీ తినం, నిజాయితీగా పెరుగు అన్నమే తింటామంటూ కమిటీ సభ్యులు స్పష్టం చేశారు. లా అండ్ ఆర్డర్ పోలీస్ వ్యవస్థ సహకరించాలని కోరారు. వంశీ అధ్యక్షులు మధు శ్రీనివాస్ మాట్లాడుతూ తప్పు పనులు కాకుండా సమాజంలో గౌరవంగా బతికేందుకు అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు.
పొట్టకూటి కోసం ఎన్నెన్నో వ్యాపారాలు చేస్తారు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే బాలాపూర్ పరిధిలో మొబైల్ షాపులంతా ఒక యూనిటీగా నిలబడి నీతి నిజాయితీగా బ్రతకాలని ఒక సంకల్పంతో ఒక యూనియన్ ఫామ్ చేసుకున్నారు. ఆ యూనియన్ ఫామ్ చేసుకొని మేము ఈ యూనియన్లో ఉన్న మెంబర్సు మా వాళ్ళు ఏ తప్పులు చేయరు, కరెక్ట్గా ఉంటారు, సమాజానికి కూడా మా వల్ల ఎటువంటి కూడా ఆటంకం రాదు అని నిరూపించడానికే ఈ యొక్క యూనియన్ ఫామ్ చేసుకొని ముందుకు పోతున్నారు. అయితే ఈ మొబైల్ షాపు వాళ్ళు చేసే ప్రతిదీ కూడా ఎవరైనా దొంగ ఫోన్లు తీసుకొచ్చి అంటగట్టడం, లేకపోతే రిపేర్లకి ఇచ్చి ఏదో చేయడం, దానివల్ల ఎన్నో ప్రాబ్లమ్స్కి దారితీస్తుంది. అయితే వీళ్ళు ఒక మంచి ఒక మంచి పని చేశారు. ఏంటంటే మీర్పేట్ డిఐ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ గౌరీనారాయణ గారిని ముఖ్య అతిథిగా తీసుకొచ్చారు. ఆయన మాటల్లోనే ఈ యొక్క ప్రాబ్లమ్స్ వాళ్ళు ఎలాగా రిటైర్ కాకుండా ముందుకు పోవాలి, వీళ్ళు ప్రశాంత జీవితానికి ఎలాగ కట్టుబడి ఉండాలి అన్నది దశ దిశ నిర్దేశన వాళ్ళు చేస్తారు. ఆయన మాటల్లోనే పూర్తి వివరాలు ఇందో. సార్ నమస్తే సార్, చెప్పండి.
కొత్తగా ఈ మొబైల్ షాప్స్ యూనియన్ అసోసియేషన్ ఏర్పడిన సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. కొత్తగా ఏర్పడిన సభ్యులందరికీ కూడా కంగ్రా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం మీర్పేట పోలీస్ స్టేషన్ తరపు నుంచి. అదేవిధంగా మనకి ఇప్పుడు మనం డిస్కస్ చేసినట్లుగానే క్రైమ్ అనేది ముఖ్యంగా సీసీ కెమెరాసు అట్లనే మొబైల్స్ ఈ రెండిట్లు టెక్నాలజీస్ మీద ఆధారపడి ఉంటుంది. మాకు సీనియర్ ఆఫీసర్స్ కూడా యూసేజ్ ఆఫ్ టెక్నాలజీ అనేది మనకి క్రైమ్ ప్రివెన్షన్లో కానివ్వండి, డిటెక్షన్లో కానివ్వండి, దాంట్లో కూడా వాటిని మనం ఖచ్చితంగా పాటించాలని చెప్తున్నారు. దాంట్లో భాగంగా ఏంటంటే ఇప్పుడు ఏర్పడిన వీళ్ళందరికీ అసోసియేషన్ మెంబర్స్ కానివ్వండి, టోటల్ వాళ్ళ షాప్ ఓనర్స్ కానివ్వండి, వాళ్ళందరికీ తెలియజేసింది ఏంటంటే వీళ్ళందరూ కూడా ఎవరైనా సరే అన్నోన్ పర్సన్స్ మనకి కాస్త సస్పెక్ట్గా ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చి మొబైల్స్ ఏమైనా దాన్ని ఫార్మేట్ చేయమన్నా, లాక్ ఓపెన్ చేయమన్నా, లేదు తక్కువ రేటుకి ఇస్తామని చెప్పేసి వాళ్ళు ఇవ్వడానికి ట్రై చేసినా సరే వాళ్ళ తాలూకా యాంటిసిడెంట్స్ అంటే వాళ్ళ తలకి పూర్తి వివరాలు కానీ ఏదైనా తెలుసుకోవాలని చెప్తూ, డౌట్గా ఉంటే మాకు పోలీసులకు కూడా మాకు సమాచారం ఇస్తే మేము వీళ్ళకి ఇబ్బంది లేకుండా, షాప్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా దాన్ని మేము వెరిఫై చేస్తాం. తద్వారా ఏంటంటే మనం చిన్న ఒక్క మొబైల్ ద్వారా కూడా చాలా పెద్ద గ్యాంగ్ని పట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈవెన్ హెచ్బీస్ హౌస్ బ్రేకింగ్స్ జరుగుతాయి, జనరల్ థెఫ్ట్ జరుగుతాయి, లేకపోతే పిక్ పాకెటింగ్స్ జరుగుతాయి. ప్రతి దాంట్లో కూడా మన ఇళ్లలో దొంగతనం జరిగినా సరే ఉన్న వస్తువులతో పాటు అక్కడ మొబైల్ ఉంటే మొబైల్ కూడా తీసుకుపోవడం జరుగుతుంది. సో మొబైల్ తీసుకెళ్ళిన వాడు మళ్ళీ దానికి ఏదైనా వేరే సిమ్ వేసో ఇంకా దాన్ని మార్పిడి చేయాలని చూస్తాడు. దాని లాక్ కోసం మన దగ్గరికి వస్తాడు, షాప్ దగ్గరికి, లాక్ ఓపెన్ చేయాలని లేకపోతే ఫార్మేట్ చేసేయాలని చెప్పేసి. అట్లాంటప్పుడు మనకి ఏదైనా హింట్ వచ్చిందనుకోండి, దాని ద్వారా ఆ హెచ్బి డిటెక్ట్ అవుతుంది, ఆ హౌస్ బ్రేకింగ్ డిటెక్ట్ అవుతుంది. ఆడు ఒక్క మన హెచ్బిఏ చేసి ఉండడు కదా, ప్రీవియస్ అఫెండర్ అనుకుంటే చాలా కేసెస్ కూడా డిటెక్ట్ అవుతాయి. కనుక ఇప్పుడు ఏర్పడిన సభ్యులందరూ కూడా దయచేసి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీ పాత్ర కూడా ఈ క్రైమ్ ప్రివెన్షన్ డిటెక్షన్లో కూడా మీ పాత్ర కూడా ఉందని తెలియజేస్తున్నాము. అందరూ కూడా పోలీస్ శాఖకి సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you.
ఇది విషయం. సారు ఒక కిట్ ఇచ్చారు. ఏంటంటే ఎవరైనా సరే దొంగ ఫోన్లు అంటే దొంగ ఫోన్ ఎవరైనా ఫోను నాదే ఫోన్ పోయింది, కింద పడిపోయింది, వెంటనే ఏం చేస్తాడు దొంగోడైతే పోలీసులకి ఏమో కరెక్ట్ పర్సన్ అయితే పోలీసులకు ఇన్ఫార్మ్ చేసి ఇస్తాడు. కానీ దొంగోడు ఏం చేస్తాడు, మీ మొబైల్ షాప్కి వస్తాడు, వచ్చి అన్న ఈ మొత్తం ఫార్మాట్ అంతా మొత్తం తీసేసి మళ్ళీ మళ్ళీ అమ్ముకున్నాడు అంటాడు. కానీ అలాంటివి మాత్రం మీరు చేయొద్దు. అలాంటి విషయాలు ఏమున్నా కూడా మా డిపార్ట్మెంట్కి మీరు తెలియపరచండి, మాకు సహకరించండి. దీనివల్లే చాలా చాలా నేరాలు అన్నవి బయటపడతాయి అని గౌరీ నాయుడు గారు చెప్పడం జరిగింది. Rangareddy district shop reporter Meesala Srinivasarao, A one T V. బలవంతమైన సర్పం చలిచీమలతో చేతచిక్కి సావదు సుమతే అనే సూక్తిని వీళ్ళు ఇప్పుడు దాన్ని కరెక్ట్గా చేశారు. ఎందుకంటే బాలాపూర్ పరిధిలో ఎన్నో మొబైల్ షాపులు ఉన్నాయి. అవన్నీ ఏకతాటి మీద తీసుకొచ్చి యూనియన్ ఫామ్ చేసి మేము ఉన్న దాంట్లో అంటే వంద రూపాయలు మాకు అక్కర్లేదు, పది రూపాయలు మాత్రమే కావాలి, మాకు మటన్ బిర్యానీ అక్కర్లేదు, కనీసం పెరుగన్నం తినేది నీతి నిజాయితీగా బతుకుతామని వారు సంకల్పించారు. అయితే దీనికి దిశ నిర్దేశన ఇంతకుముందు చెప్పాను, ద్రోణాచార్యులు అంత వారు వంశీ గారు ఇలా ఉండ అండ ఉండబట్టి వీరు ముందుకు పోవడానికి ఈ యొక్క ఈ పథకం అన్నది కరెక్ట్గా సక్సెస్ అయింది. అయితే ఒక యూనియన్ ఫామ్ అయింది, కానీ ఈ యొక్క యూనియన్ని కరెక్ట్గా ఏ విధంగా తీసుకెళ్లాలో ఆ దశ దిశ నిర్దేశన పూర్తిగా ఆయన ఎలా చేస్తారో ఆయన మాటల్లోనే, వంశీ గారి మాటల్లోనే విందాం.
ఎక్కడైనా మీకు ప్రాబ్లం జరిగి ఈరోజు డిస్ప్లే వేయించుకున్నారు, ఇంటికి వెళ్ళిన తర్వాత రాలేదు, మీకేమైనా ప్రాబ్లం జరిగితే సదరు దుకాణదారుడు ఒకవేళ మీకు సపోర్ట్ చేయకపోతే బాలాపూర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మధు గారిని సంప్రదిస్తే తప్పకుండా వారు ఇన్వాల్వ్ అయ్యి మా పరిధిలో ఎంతవరకు మేము మీకు హెల్ప్ చేయగలిగితే అంతవరకు మేము తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాము. తర్వాత ఇంతవరకు ఏంటంటే గౌరవనీయులు పోలీసు వారు కొన్ని సూచనలు, కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది.
ఎవరైనా మా దగ్గరికి ఒక మొబైల్ ఫోన్ పట్టుకొని వస్తే తప్పకుండా దాన్ని నిర్ధారించి వారి పేరు మీద ఉందా లేదా, వారి ఆధార్ కార్డు ఉందా, బిల్లు కూడా వారి పేరు మీద ఉందా లేదా, అన్నీ జెన్యున్గా ఉంటేనే లాక్ తీయడం కానీ ఎఫ్ఆర్సీ చేయడం కానీ జరుగుతుంది. ఇక్కడ నుంచి ఎవ్వరు కానీ ఇవన్నీ ఏవీ లేకుండా వస్తే మాత్రం ఇక్కడ ఎట్లాంటి సర్వీస్ మాత్రం మేము ఇవ్వడం జరగదు. అది పోను తప్పకుండా పోలీస్ వారికి మేము ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. It was very clear. ఎందుకంటే చట్టాన్ని గౌరవించే ప్రప్రథమ వ్యక్తులుగా మేము మొబైల్ యూనియన్ నుంచి మా సంపూర్ణ సహకారాన్ని మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీ అందరికీ తెలియజేయనిది ఏమనగా, దయచేసి మీరు కూడా ఏదైనా ఏదైనా ఒక తప్పు ఇన్ఫర్మేషన్ ఫోన్ ఉన్నా మీకు దొరికినా మీరు ఉన్నదున్నట్టుగా నిజాయితీగా మాకు చెప్పండి. చెప్తే మేము కూడా దానికి ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది మీకు హెల్ప్ చేస్తాము. తర్వాత ఏంటంటే వేసిన తర్వాత మీరు కూడా దోషులుగా నిలబడతారు, మీ ద్వారా ఆ దుకాణ యజమాని కూడా దోషులుగా నిలబడతారు. కాబట్టి దయచేసి పబ్లిక్ కూడా ఒకటి నేను విన్నవించుకునేది ఏంటంటే, ఇలాంటి తప్పుడు వాటికి మీరు ప్రోత్సహించకండి, తద్వారా మమ్మల్ని కూడా పాత్రధారులను చేయకండి.
సార్, మరి ఒక యూనిట్ ఫామ్ చేస్తున్నారు. యూనిట్ ఫామ్ అంటేనే ఒక కుటుంబం. ఆ కుటుంబంలో సభ్యులందరికీ కూడా మీరు అంటే సంక్షేమ పథకం ప్రకారంగా ఏదైనా ఇలా ఇన్సూరెన్స్ అయినా ఏమైనా కూడా కల్పించి వాళ్ళు ఏదైనా సరే డబ్బు పడినా వాటిని మళ్ళా వాళ్ళు పది రూపాయలు సహాయం చేయడం అనే కార్యక్రమానికి ఏమైనా శ్రీకారం చుట్టబోతున్నారా?
చక్కటి ప్రశ్న, thank you. దీనికి చాలా సమాధానాలు ఉన్నాయండి. మొబైల్ యూనియన్ షాప్లో ఎవరైనా మరణించినచో మా అసోసియేషన్ నుంచి మా శక్తి మేర వారికి సహాయం చేయడం జరుగుతుంది ఒకటి. రెండవది, మొబైల్ యూనియన్లో అగ్ని ప్రమాదాలు జరిగినా ఒకవేళ వారు లాస్ అయినా కానీ తప్పకుండా అసోసియేషన్ తరపున తప్పకుండా వారికి సహాయం చేయడం జరుగుతుంది. తర్వాత ఏదైతే మీరు చక్కటి ఒక అంశాన్ని అన్నారో, అంటే ఇది ఇప్పుడే ఎదుగుతున్న బిడ్డ, ఇది కొంచెం స్ట్రాంగ్ అయిపోయిన తర్వాత తప్పకుండా ప్రతి దుకాణ యజమానికి ఒక హెల్త్ కార్డు అనేది ఒకటి, ఒక మంచి బల్క్లో ఒక ఆరోగ్యశ్రీ కానివ్వండి, లేదా ఒక హెల్త్కు సంబంధించిన ఒక పాలసీ తప్పకుండా వారికి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ అసోసియేషన్ అనేది వారికి ఒక బలం, ఇది నేను తప్పకుండా చెప్తున్నాను. సడన్గా ఒక యజమాని ఆ షాప్ యజమాని ఖాళీ చేయమన్నా వాళ్ళు భయపడొద్దు, మా దగ్గరకు వస్తే ఆ యజమానిని మేము బతిమిలాడి లేదా వారిని సముదాయించి పద్ధతి ప్రకారంగా వారికి మేము ఒక అవకాశం అనేది ఇప్పించడం జరుగుతుంది. లేదా ఆ షాప్లో ఉన్న వ్యక్తి సడన్గా వెళ్ళిపోయి ఎదురుగా షాప్ పెడితే వాటిని అడ్డుకోవడం జరుగుతుంది. మా దగ్గర పనిచేసిన టెక్నీషియన్ సడన్గా వెళ్ళిపోయి ఇంకొక దగ్గరికి వెళ్తే తప్పకుండా వారికి మాకింత బాకీ ఉన్నాడు, మా దగ్గర ఇలా ఉన్నాడు, మీరు పెట్టుకోవద్దని చెప్పి మేము వారించడం కూడా జరుగుతుంది. టోటల్గా ఏంటంటే ఇంతవరకు అసోసియేషన్లో ఎవరికి హెల్ప్ చేసే ఒక వ్యక్తి లేడు, కానీ ఈ అసోసియేషన్ చాలా స్ట్రాంగ్. బాలాపూర్ లడ్డు ఎంత శ్రేష్టమో, బాలాపూర్ గణేష్ ఎంత శ్రేష్టమో, ఈ అసోసియేషన్ కూడా అంత నంబర్ వన్ స్థాయిలో ఉంటుంది. నేను తప్పకుండా మీకు చెప్తున్నాను, ఇక్కడ ప్యానల్ కూడా అంటే ప్రధానంగా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, గౌరవనీయులు రెస్పెక్టెడ్ ప్రెసిడెంట్ గారు, మన ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ప్యానల్ వాళ్ళ సహకారంతో ఈరోజు ఒక నెల మాసంలోనే అసోసియేషన్ పెట్టడం, దాన్ని రిజిస్ట్రేషన్ చేయించడం, లైసెన్సులు ఇవ్వడం, తర్వాత బ్యాడ్జులు ఇవ్వడం, ఫంక్షన్ కూడా చేసుకోవడం జరిగింది. ఇది చాలా శుభదాయకం. మీ అందరికీ కూడా నా తరపున హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాతో అయిన దానికంటే ఎక్కువ కూడా మీ అందరికీ మేము సపోర్ట్ చేస్తామని, ఇటు దుకాణదారులకైనా కస్టమర్లకైనా మేము సహాయం చేస్తామని తెలుసు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you very much. ఇది విషయం. ఇది బాలాపూరు లడ్డు ఎంత శ్రేష్టమో మాది కూడా ప్రపంచవ్యాప్తంగా బాలాపూర్ లడ్డుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంత కాకపోయినా టెన్ పర్సెంట్ అయినా సరే మంచి పేరు తెచ్చుకుంటాము. అలాగే ఈ యొక్క బాలాపూర్ అసోసియేషన్ అన్నది ఒక కుటుంబము. కుటుంబంలో సభ్యులకి ఈరోజు క మా బాడీలో పవర్ ఉంటే కష్టపడతాడు, లేదంటే ఏదైనా యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేయి ఇరిగినా కూడా దానికి మేము ముందుకు వస్తాము. అయితే షాపు ఏదన్నా అగ్ని ప్రమాదంలో అనుకోకుండా ఏదైనా జరిగినా కూడా వాటికి కూడా ముందుకు వస్తాము. మన కుటుంబాన్ని రక్షించుకొని మనం యూనిటీగా ఉందామనేసి వంశీ గారు చెప్పడం జరిగింది. Rangareddy district shop reporter Meesala Srinivasarao, A one T V.